ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఉదయకాలము Hebron calendar లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు గమనించండి. మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. ప్రియులారా, ఇక్కడ దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో సెలవిస్తూ ఉన్నటువంటి మాట ప్రార్థన గురించి ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ఇస్రాయేలీలు ఎక్కడున్నారు అంటే, ఇస్రాయేలీలు మరి నెబుకద్నెజరు రాజు చేత యూదా దేశము, యెరూషలేము పట్టబడి వాళ్ళందరినీ కూడా బానిసలుగా తీసుకొని వెళ్ళిపోయినాడు. బబులోను దేశంలో వాళ్ళు ఉన్నారు. బబులోను దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలకు దేవుడు యిర్మీయా ద్వారా తెలియచేస్తున్నటువంటి మాటలు ఇక్కడ మనము చదువుతున్నాం. ఏమని చెప్తూ ఉన్నాడు? మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచువత్తురేని, నేను మీ మనవి ఆలకిస్తాను. ప్రియులారా, మన ప్రార్థన దేవుడు ఆలకించాలి అంటే ఏం చేయాలా? కొన్నిసార్లు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం ప్రార్థన చేస్తూ ఉంటాం కానీ జవాబు రాదు. ఎందుకు మన ప్రార్థనలకు జవాబు రావట్లేదు? ప్రియులారా, మన ప్రార్థనకు జవాబు రావట్లేదు అంటే దానికి ఏదో కారణం ఉండి ఉంటుంది. సాధారణంగా మన ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వాలి అంటే బైబిల్ గ్రంథంలోనే యూదా పత్రికలో ఒక మాట ఉంది. అదేమిటంటే, మన ప్రార్థన పరిశుద్ధాత్మ యొక్క సహాయముతో మనము చేయాలి. పరిశుద్ధాత్మ యొక్క సహాయముతో మనము ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకిస్తాడు. పరిశుద్ధాత్మ యొక్క ముద్ర మన ప్రార్థన మీద ఉన్నప్పుడు ఆ ప్రార్థన తప్పకుండా ప్రభు ఆలకిస్తాడు, ప్రభు జవాబిస్తాడు. ప్రియులారా, పరిశుద్ధాత్మ యొక్క సహాయముతో మనం ప్రార్థన చేయకుండా అనాలోచనతో ఏదేదో మన సొంత ఆశలు, మన సొంత కోరికలను ప్రభు సన్నిధిలో పెడుతూ వచ్చినప్పుడు ప్రభు మన ప్రార్థనకు జవాబు ఇవ్వడు. అర్థమవుతుందా? కాబట్టి పరిశుద్ధాత్మ యొక్క సహాయముతో ఆయన మనలను ప్రేరేపించిన కొలది మనము ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు ఆ ప్రార్థన దేవుడు తప్పకుండా ఆలకిస్తాడు. ఆ ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. ప్రియులారా, రెండవదిగా దేవుడు మన ప్రార్థన ఆలకించాలి అంటే, మన ప్రార్థనకు దేవుడు జవాబివ్వాలి అంటే యాకోబు పత్రికలో ఒక మాట ఉంది. నాలుగో అధ్యాయంలో విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది అని చెప్పబడుతుంది. ప్రియులారా, మన ప్రార్థన విశ్వాసముతో ఉండాల. దేవుని మీద విశ్వాసముతో మనము చేసేటువంటి ఆ ప్రార్థన, మనం అడిగేటువంటి మన మనవులన్నీ కూడా దేవుడు నాకు దయచేస్తాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా అక్కర తీరుస్తాడు, నా అవసరత తీరుస్తాడు అనేటువంటి నమ్మకముతో, విశ్వాసముతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రియులారా, అటువంటి ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. చూసారా? అందుకనే హెబ్రీ పత్రికలో మరి పదకొండవ అధ్యాయంలో చెప్పబడినట్లుగా విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము అని చెప్పబడుతుంది. కాబట్టి ప్రియులారా, మన ప్రార్థనలో విశ్వాసం ఉండాల. విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన మనము చేయాల. ఎప్పుడైతే మనము అటువంటి విశ్వాస సహితమైన ప్రార్థన చేస్తామో మన ప్రార్థనకు దేవుడు తప్పకుండా జవాబిస్తాడు. మా ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఇటువంటి విధానములో నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే పరిశుద్ధాత్మ సహాయముతో నువ్వు ప్రార్థన చేస్తున్నావా? పరిశుద్ధాత్మ సహాయము ఉన్నదా? ప్రియులారా, ఒకవేళ అలాంటి మరి అటువంటి పరిస్థితి లేకపోతే, అలాంటి అనుభవం లేకపోతే మనం ప్రార్థనలో కూర్చున్నప్పుడు ప్రభువుని అడగాలి, ప్రభువా, నేను ప్రార్థన చేయాలనుకుంటున్నా, మీ ఆత్మ సహాయం నాకు దయచేయండి, మీ ఆత్మ సహాయము నాకు దయచేయండి, మీరు నన్ను ప్రేరేపించిన కొలది నేను మీ సన్నిధిలో ప్రార్థన చేస్తా, నాకు సహాయము చేయి అని దేవుని సన్నిధిలో మనం అడిగినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉండి మనం ప్రార్థన చేసే సమయంలో మనలను కంట్రోల్ చేస్తూ ఆయన మన మన ద్వారా ఆయన ప్రార్థన చేస్తాడు. ఉచ్చరింపశక్యము కాని మూలుగులతో ఆయన మన పక్షముగా విజ్ఞాపన చేస్తాడు.
కాబట్టి ప్రియులారా, రెండవది విశ్వాసముతో కూడినటువంటి ప్రార్థన. విశ్వాసము లేకుండా మనము ఎంతకాలము ప్రార్థన చేసినా కూడా ఆ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వడు. ఆ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వలేడు. కాబట్టి ప్రియులారా, రెండవది విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన మనము చేయాలి. మూడవదిగా ఇక్కడ ఇర్మియా గ్రంథంలోని ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఏడవ వచనంలో ఒక మాట ఉంది. మనము చేసేటువంటి ప్రార్థన ప్రియులారా, ఇస్రాయేలీలు బబులోనులో ఉన్నారు కదా, బబులోనులో ఉన్నటువంటి ఆ ప్రజల యొక్క క్షేమం కోరి ప్రార్థన చేయాలి అని ఆయన చెప్తూ ఉన్నాడు. దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, అంటే వాళ్ళు ఒక విధంగా మనం చెప్పుకున్నట్లయితే బబులోనులో ఉన్నటువంటి వారు ఇస్రాయేలీలకి ఎలా ఉంటారు? శత్రువులే కదా, శత్రువులే కదా. ఎందుకంటే వారిని బలవంతంగా వారి దేశం మీద యుద్ధము చేసి వారిని బబులోను దేశానికి తీసుకొని వచ్చారు కదా. దానిని బట్టి మరి వాళ్లకు, ఇశ్రాయేలీలకు బబులోను వాళ్ళ మీద కోపం ఉంటుంది కదా. అయినా దేవుడు ఏమంటున్నాడంటే ప్రియులారా, మీరు బబులోను యొక్క క్షేమం కోరి మీరు ప్రార్థన చేయాలి. ప్రియులారా, ఇది చాలా కష్టమైనటువంటి పరిస్థితే. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ లోకంలో జీవించినటువంటి కాలంలో ఆయన తెలియచేస్తూ వచ్చాడు. ఏమని? ఐదో అధ్యాయంలో మీరు మీ శత్రువుల కొరకు ప్రార్థన చేయండి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి అని తెలియచేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, మనం చేసేటువంటి ప్రార్థన మన శత్రువుల యొక్క క్షేమము కోరి ప్రార్థన చేయాలని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఇది అసాధ్యం అనుకోవచ్చు మనం. ఎందుకంటే శత్రువులంటే మనల్ని వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు, బాధ పెడుతూ ఉంటే వాళ్ళ క్షేమం కొరకు మనం ఎలా ప్రార్థన చేయాలి? మన మనస్సు అంగీకరించకపోవచ్చు. కానీ ప్రియులారా, దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే మన శత్రువుల యొక్క క్షేమం కోరి మనం ప్రార్థన చేయాల. ఆ విధంగా మనం ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకిస్తాడు. మన ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. కాబట్టి ప్రియులారా, మూడో విషయం ఏమిటంటే మన ప్రార్థన దేవుడు ఆలకించాలంటే శత్రువు యొక్క క్షేమం కోరి కూడా మనం ప్రార్థన చేయాలి. ఆ తర్వాత నాలుగోదిగా మన ప్రార్థన దేవుడు ఆలకించాలి అంటే పన్నెండవ వచనము, యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనము ఇప్పుడు మనం చదువుకున్నాం కదా. మీరు నాకు మొరపెట్టుదురే అని, మీరు నాకు ప్రార్థన చేయుచూ వత్తురే అని నేను మీ ప్రార్థన మీ మనవి ఆలకిస్తాను. కాబట్టి నాలుగవదిగా దేవుడు మన ప్రార్థన మన మనవి ఆలకించాలి అంటే ప్రియులారా, మనము ప్రార్థన చేస్తూనే ఉండాల, ప్రార్థన చేస్తూనే ఉండాల. జవాబు వచ్చే వరకు, మన ప్రార్థనకు దేవుడు జవాబు ఇచ్చే వరకు మనము ప్రార్థన చేస్తూనే ఉండాల. చూసారా, ఆ విధంగా మనము జవాబు వచ్చే వరకు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా ప్రార్థనకు జవాబిస్తాడు. అంతేకాని ఏదో ఒకరోజు నేను ప్రార్థన చేశాను, దేవుడు నాకు జవాబు ఇవ్వలేదు అంటే అది తప్పు కదా ప్రియులారా. మనము దేవుడు జవాబిచ్చే వరకు మన ప్రార్థన కొనసాగుతూనే ఉండాలి. ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూనే ఉండాల, ప్రార్థన చేస్తూనే ఉండాల. ఎప్పుడైతే మనం ఆ విధంగా ప్రార్థన చేస్తూ ఉంటామో ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఆ ప్రార్థనకు దేవుడు తప్పకుండా జవాబిస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ దినము బైబుల్ ఈ ఈ దినము మరి Hebron యొక్క calendar లో వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం కదా. మనము ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, మన ప్రార్థన కొనసాగుతూ ఉన్నప్పుడు తన సొంత సమయంలో తన సొంత సమయంలో దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ప్రియులారా, చూసారా, మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, మన ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. కాబట్టి జార్జ్ ముల్లర్ అనేటువంటి ఒక గొప్ప దైవజనుడు ప్రియులారా, ఆయన పరిచర్యలో ఆయన ప్రార్థనలకు జవాబులు రానటువంటి సందర్భాలు ఏమీ లేవు. ఎన్నో ప్రార్థనలకు దేవుడు జవాబులు ఇచ్చాడు. కొన్ని వేల ప్రార్థనలకు దేవుడు జవాబులు ఇచ్చాడు. అయితే ప్రియులారా, ఒక వ్యక్తి యొక్క రక్షణ కొరకు ఒక వ్యక్తి యొక్క రక్షణ కొరకు దాదాపు నలభై సంవత్సరాలు ప్రార్థన చేస్తూ వచ్చాడంట. చూసారా ప్రియులారా, ఒక వ్యక్తి యొక్క రక్షణ కొరకు నలభై సంవత్సరాలు ప్రార్థన చేయటం అవసరమా? అవసరమే. దేవుడు జవాబిచ్చే వరకు కూడా మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మనం ఆ విధంగా ప్రార్థన చేస్తామో తప్పకుండా మన ప్రార్థనలకు జవాబులు ఇస్తాడు దేవుడు. మన మనవి ఆలకించి మనకు మేలు చేస్తాడు. మన ద్వారా ఇతరులకు కూడా మేలు చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీ కొందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, మీ సన్నిధిలో మేము ఎలా ప్రార్థన చేయాలో, నాయన, నీ పరిశుద్ధమైన వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడుతూ వచ్చినందుకు మీ స్తోత్రాలు తండ్రి. విశ్వాసముతో మేము ప్రార్థన చేయనట్లుగా మీ పరిశుద్ధాత్మ యొక్క సహాయముతో అయ్యా మేము ప్రార్థన చేయనట్లుగా మాకు సహాయం చేయండి. దేవా, కనికరించు నాయన, దయ చూపించండి. అంతేకాదు ప్రభా, మరి మా శత్రువుల యొక్క క్షేమం కోరి కూడా మేము ప్రార్థన చేయాలని మీరు తెలియచేస్తూ వచ్చారు. ఇది మాకు కష్టమే, అయితే మీరు మమ్మలను బలపరిచిన కొలది ఆ విధంగా మేము ప్రార్థన చేయగలుగుతాం. తర్వాత ప్రభా, మరి జవాబిచ్చే వరకు కూడా మేము ప్రార్థన చేయాలని మీరు తెలియజేస్తూ వచ్చారు. కాబట్టి ఆ విధంగా ప్రభా మా ప్రార్థనా జీవితం ఉండునట్లుగా మాకు సహాయం చేయండి. మేలు కొరకు జ్ఞాపకం చేసుకోండి. మరి ఎవరైతే ప్రార్థన నాయన అవసరతలు కోరుతూ వచ్చారో ప్రభా నాయన వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కర కొలది, వారి అవసరత కొలది అయా వారికి సహాయం చేసి మహిం పొందండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.